Hi, welcome to Hit T V. ఈరోజు మనం పెదపాడు మండలం అయిన పెదపాడు గ్రామంలో ఉన్నాము. అలాగే జరగబోయే ఎలక్షన్స్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో ఇక్కడ ఉన్న ప్రజలను అడిగి తెలుసుకుందాము. సార్, జరగబోయే ఎలక్షన్స్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వస్తుంది,
వైఎస్ఆర్సీపీ అంటే అబ్బయ్య చౌదరి గారు నిలబడ్డారు కదా ఇక్కడ, అబ్బయ్య చౌదరి గారికి
అధికారంలోకి వస్తుంది. ఆర్బీఐ ద్వారా అంటే విత్తనాలు సబ్సిడీ ఉంది, ఎరువులు కూడా సబ్సిడీ ఉంది. అయితే కౌలు రైతులు కదండి, మామూలుగా రైతులు మనకి ఇవ్వాలి. దా అది చేనుగల రైతులు మనకి ఇస్తే మనం దాన్ని సబ్సిడీగా తీసుకొని చేస్తున్నాం. అది
మరి గిట్టుబాటు ధర ఎట్లా ఉంటుంది?
గిట్టుబాటు ధర పదహారు వందల ముప్పై ఇచ్చారండి ఈ సంవత్సరం, అంటే డెబ్బై ఐదు కేజీల బస్తాకి పర్వాలేదు.
పర్లేదా?
అయితే అకాల వర్షాల వలన కొద్దిగా పాయ వచ్చింది, కానీ పాయ వచ్చిన దానికి కూడాను మిల్లర్స్ కొద్దిగా మరి రైస్ రైస్ అలా అప్పచెప్పాలి కదండి. నలభై ఎనిమిది కేజీలు యాభై కేజీలు రైస్ అప్పచెప్పాలి గవర్నమెంట్కి. మన డెబ్బై కేజీలు బస్తా ఆడితే యాభై కేజీలు వస్తాయి. మరి రైతు కరెక్ట్గా అప్పచెప్పాలి కదండి. మరి రైస్ మిల్లర్ లాస్ లేకోకుండా ఆయన మరి పాయ బియ్యం తీయాలంటే బస్తాకి నాలుగు కేజీలు పోయినా ఐదు కేజీలు పోయినా వంద రూపాయలు యాభై రూపాయలు కట్ చేసుకొని కడమ డబ్బు వేసేవారండి. ఆ డబ్బు రైతులతో కట్టించుకున్నారండి.
విద్యా సంస్థలు అంటే స్కూల్స్ ఉన్నాయి కదా, గవర్నమెంట్ స్కూల్స్. ఆ గవర్నమెంట్ స్కూల్స్ అభివృద్ధి చేసామని అంటున్నారు కదా, మరి మీ గ్రామంలో గవర్నమెంట్ స్కూల్ ఎట్లా అభివృద్ధి చేశారు?
గవర్నమెంట్ స్కూల్స్కి నెంబర్ వన్ అండి ఇది. మేము మా పాపను గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్లో చేర్పించాం. అంటే ఇప్పుడు దాకా లేదు, ఇప్పుడు నుంచి గవర్నమెంట్ స్కూల్లో వేపిస్తాం. అంటే నాకు నలుగురు ఆడపిల్లలు అయినా సరే నలుగురు ఆడపిల్లలు ఇంగ్లీష్ మీడియం చేర్పించా.
ఇప్పుడు
అందరూ హై స్కూల్కి వెళ్ళిపోయారు. అమ్మఒడి అమ్మఒడి పడుతుంది, విద్యా దీవెన పడుతుంది, వసతి దీవెన కూడా పడుతుంది. మా ప మా పెద్ద బాబుకి మ్యారేజ్ అయితే మ్యారేజ్ కూడా లక్ష రూపాయలు పడింది నాకు.
మీకు సొంత ఇల్లు ఉందా?
సొంత ఇల్లు లేదండి.
మరి గ్రామంలో జగనన్న కాలనీ ఇస్తున్నారు కదా,
మూ మూడు కావాలండి. మొత్తం ఏడు ఎకరాల భూమి ఉందండి. అంటే అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్లో కొన్నది ఒక ఐదు ఎకరాలు ఉంది. ఐదు ఎకరాల్లో రెండు ఎకరాలు చింతమనేని ప్రభాకర్ టైంలో ఇళ్ల స్థలాలు పంచారండి. కడమాది భూమి ఉంది. ఆ భూమి వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది పంచారు. అవి కాకోకుండా అసలైన భూమి అని ఒక ఐదు ఎకరాలు వచ్చిందండి. ఆ అసలైన భూమిలో దగ్గర దగ్గర రెండు వందల నలభై ప్లాట్లు వేశారు.
మీకు వచ్చిందా మరి?
దాంట్లో రాలేదండి, ఇంకో దాంట్లో పెట్టారు. అంటే మూడు స్టెప్లుగా పెట్టారు. అంటే నైన్టీన్ డేస్లో పెట్టారన్నమాట. నైన్టీన్ డేస్లో వస్తుంది మాకు.
అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వస్తుందంట.
ఓకే, ముప్పై వేల మెజార్టీతో వస్తుంది.
మరి పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ అక్కడ పోటీ చేస్తున్నారు కదా, అక్కడ ఎలా ఉండబోతుంది? లక్ష ఓట్ల మెజారిటీతో గెలిపిస్తామని అక్కడ ప్రజలు అంటున్నారు. అక్కడ ఎలా?
పిఠాపురం ఉంది. పిఠాపురం ఆయనకి అంత లేదండి. ఎంత సినిమా యాక్టర్ అయినా సరే ఈ రాజకీయానికి వచ్చేపాటికి తారుమారు అయిపోతాయి. లోకల్ లీడర్నే చూస్తారు. ఇప్పుడు ఎంతముందు కానుమూరి నాగేశ్వరరావు వేశారండి ఇక్కడ చింతమనేని ప్రభాకర్ మీద, నెగ్గలేకపోయారు. లోకల్ నాయకుడు వచ్చేపాటికి లోకల్ నాయకుడు ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారు. అందుట్లో ఈ లోకల్ నాయకులు కూడా దానికి ఆయన సపోర్ట్ ఎక్కువగా ఉంది. ఇక్కడ మాకు ఎక్కువ కమ్మోరు ఎక్కువ ఉంటారు, అలా సపోర్టు ఎక్కువగా ఉంటారన్నమాట.
బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి కదా, మరి ఆ పార్టీ వచ్చే అధిక అధికారంలోకి వస్తుంది?
రాదండి, బీజేపీ అనేది లేదు. కాంగ్రెస్ నామాత్ర రాష్ట్రం విడగొట్టిన తర్వాత కాంగ్రెస్ సమాప్తం అయిపోయింది.
కాంగ్రెస్ కాదు, బీజేపీను
ఇరవై మూడు సీట్లు ఇచ్చారండి మన తెలుగుదేశానికి. ఇరవై మూడు సీట్లు కాపాడుకుంటే కాపాడతారు, లేకపోతే లేదు.
ఇరవై మూడు సీట్లు ఇచ్చింది పవన్ కళ్యాణ్ గారు కదా జనసేన.
ఆహా, అంటే లాస్ట్ ఇయర్ అంటే రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశానికి ఇరవై మూడు సీట్లు, జనసేనకు ఒకటి ఇచ్చారు కదా ప్రజలు. అవి కూడా ఇస్తారు ఎవరైనా కానీ ప్రజల తీర్పు. అప్పుడు పథకాలు ఏమి లేవు, ఇప్పుడు అన్ని పథకాలు ఉన్నాయి.
మరి ఇప్పుడు
ప్రతి ఒక్కరూ లబ్ధి పొందుతున్నారు.
ఇప్పుడు
ఆ లబ్ధి పొందిన వాళ్ళే జగన్కి బాగా సపోర్ట్. అదే
ఇప్పుడు వాలంటీర్ ఉన్నారు కదా మీ గ్రామంలో, వాలంటీర్ వాళ్ళు ఎట్లా మీకు అందుబాటులో ఉంటున్నారా?
ఉన్నారండి అందుబాటులో. మేము ఎప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళే పని లేదు. ఎంఆర్ఓ మా ఇంటికి వస్తున్నారు, అధికారులు మా ఇంటికి వస్తున్నారండి. వాలంటీర్లు ఉన్నారంటే మాకు క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే వాలంటీర్ చెప్తే వాలంటీర్ సంతకం పెట్టించుకుని వస్తుంది మాకు. ఆ సర్టిఫికేట్ మాకు ఆధారం.
మరి కూటమిగా ఏర్పడిన పార్టీలు రేపు జరగబోయే అయిపోయిన తర్వాత, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వాళ్ళ పార్టీ అధికారంలోకి వస్తే కనుక జగన్ గారి కన్నా ఎక్కువ హామీలు చేస్తామని చెప్పేసి అని అంటారు కదా, చేస్తారా?
చేయలే. అప్పుడు శ్రీలంక అవుతుంది. ఇప్పుడు ఐదు వేలు వాలంటీర్లకి ఇస్తేనే శ్రీలంక అయిపోద్ది అన్నారు. ఆయన పదివేలు ఇస్తామంటున్నాడు. అప్పుడేమవుద్దండి? సింగపూర్ అవుద్దా చెప్పండి? ఒక్క మాట మీద నికరం ఉందా? నువ్వు చంద్రబాబు నాయుడుకి ఒక మాట మీద నికరం ఉందా? ముందు వాలంటీర్లు తీసేస్తామన్నాడు. నిన్న ఏమంటున్నారు? వాలంటీర్లు పదివేలు ఇస్తాం వాళ్ళనే పెడతాం అంటున్నారు. పదివేలు ఇస్తే అప్పుడు శ్రీ శ్రీలంక అవుద్దా సింగపూర్ అవుద్దా చెప్పండి? మాట మీద నిలబడిన వాళ్ళకి ఓట్లు వేస్తారా?
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.